కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించిపోయే కథ వేదుల సత్యనారాయణ శాస్త్రి గారు రాసిన ఆర్తనాదం. ఆనాడు కార్తీక శుద్ధ చతుర్దశి, రాత్రి 9 గంటలైంది. ఉమాపతి భోజనం చేసి పడగ్గదిలోకి వచ్చి కిటికీ దగ్గరగా నిల్చుని సుదూర పరిసమాప్తమైన అడవి చివర మబ్బుల గుట్టల్లాగా కనపడుతున్న నల్లని కొండల పొడవులు చూస్తున్నాడు. గౌతమి శబరి నదుల కలధ్వని చల్లగాలి తరంగాల మీద సుదూర సంగీతంలా వినవస్తుంది అతనికి. తరువాత కిటికీ దగ్గరగా ఉన్న పడకుర్చీలో కూర్చుని మేజా మీద బొమ్మల పత్రిక చూస్తున్నాడు అతను. ఏవేవి ఉంటే ప్రపంచంలో అదృష్టవంతుడంటారో ఉమాపతికి అవన్నీ ఉన్నవి. 5-6 వేలు వచ్చే పిత్రార్జితమైన భూవసతి, కొన్ని వేల వడ్డీ వ్యాపారము, ఇవన్నీ చూచిపెట్టడానికి తండ్రి నాటి నుంచి నమ్మకమైన గుమస్తా ఉండడం వల్ల సొమ్ము సంపాదిస్తే కానీ కాలం వెళ్ళదనే విచారం కానీ, ఇంటి వ్యవహారాలు చూసుకోవాల్సిన అవసరం కానీ అతనికి లేదు. బియ్యల్ అయిన తరువాత ఏ 3-4 సార్లు అదైనా అన్యాయం జరుగుతున్నదని ఏ పేదవాడో వచ్చి కాళ్లావేళ్లా పడి బతిమలాడుకోవడం వల్ల కోర్టులో అడుగుపెట్టి ఉంటాడతను. ఉమాపతి పేరైన నాయుడు కుటుంబంలోని వాడు. అతని తాతగారు సైన్యంలో సుబేదారు పనిచేశారు. బర్మా యుద్ధంలో చూపిన ధైర్య సాహసాలకు మెచ్చి ప్రభుత్వం వారు ఆయనకు శబరి ఒడ్డున బంగారం పండే స్వర్ణఖండాల వంటి లంక భూములను ఇనాముగా ఇచ్చారు. ఆయన పట్టిన అడ్డకత్తి, డాలు ఇప్పటికీ వారింట్లో ఉన్నవి. ఉమాపతి తండ్రి కూడా మంచి దేహపుష్టి కలవాడు. తాను కాకపోయినా తన కొడుకైనా సైన్యంలో చేరి వంశానుగతములైన ధైర్య సాహసాలను నిలబెట్టేవాడు కావాలనని తండ్రి కోరిక. కానీ కొడుకు చిన్నతనంలోనే ఆయన గతించాడు. ఏకపుత్ర విషయం కాబట్టి ఆయన భార్య తన కోరిక తీర్చడానికి సాహసించలేకపోయింది. 4 రోజుల పాటు కొడుకు తన కండ్లబడకపోతే ఆ తల్లి ఇప్పటికీ తహతహలాడిపోతుంది. సర్వవిధాలా అనుకూలురాలైన భార్య ఉమాపతికి లభించింది. ఆమె పేరులోనే కాక నిజానికి లక్ష్మి. ఒక్క మాట చెబితే చాలు, అత్తగారు, ఇరుగు పొరుగు సంసార స్త్రీలు కూడా ఆమెను మా పాలిట అన్నపూర్ణ అని ఉగ్గడిస్తూ ఉంటారు. ఉమాపతికి కూడా భార్య అంటే అపరిమితమైన అనురాగము, గౌరవమును. ఎంతో అన్యోన్యముగా ఉంటున్న ఆ దంపతులకు ఒక్క విషయంలో మాత్రం తరచూ జగడము వస్తూ ఉంటుంది. ఒక్కొక్కనాడు రోదనతో ప్రారంభమై స్వాంతనతో చల్లారిపోతూ ఉంటుంది. అది ఒక్క వేట విషయంలోనే. వేట అంటే ఉమాపతికి అంతా ఇంతా సరదా కాదు. అందులో గోదావరిపైన పడవ మీద బయలుదేరి పక్షులను వేటాడటమంటే అతనికి ఒళ్ళు తెలియదు. అతని భార్యకు కానీ తల్లికి కానీ ఈ వేటంటే సరిపడదు. అయినా కొడుకు మనసును కష్టం కలుగుతుందేమోనని ఆ తల్లి మాత్రం ఈ వేట విషయంలో అతనిని వారించలేదు. ఈ విషయంలో కొడుకుతో జగడమాడినా కోడల్ని ఏమీ అనేది కాదు. లక్ష్మి మాత్రం అవకాశం వచ్చినప్పుడెల్లా వేట మానమని భర్తతో అనేది. ఉమాపతి కాపురమున్న రామచంద్రపురం చిన్నదైనా నివాసయోగ్యమైన ఊరు.
శబరి గోదావరిలో కలిసే చోటుకి మైలు దూరంలో ఉన్నది. ఊరికి పశ్చిమాన శబరి, దక్షిణాన మహాగౌతమి. ఆ ఊరికి అరమైలు దూరం నుంచి మహారణ్యము. ఆ అడవిలో మెరుగునే మట్టిగనులున్నవి. ఏదో విదేశీ కంపెనీ ఒకప్పుడు వ్యాపారం సాగించి రేవు స్థలమైన జీడికుప్ప వరకు రాకపోకలకు వీలైన రోడ్డు, అక్కడక్కడా గుట్టల మీద నుంచి మంచి బంగ్లాలు నిర్మించింది. ఇప్పుడు ఆ వ్యాపారం లేదు. కానీ అందుకోసం చేసిన ఏర్పాట్లన్నీ ఉన్నవి. ఆ మహారణ్యము పాపికొండలు దాటితే కాని ఆఖరు కాదు. పక్షులను వేటాడటానికి ఉమాపతి పాపికొండల వరకు పడవ మీద వెళుతూ ఉంటాడు. ఎప్పుడూ కొత్త కొత్త పుస్తకాలు తెప్పించి చదువుతూ ఉండడమో, కాకపోతే నది మీద షికారుకు బయలుదేరడమో ఇవే అతనికి ఆనందాన్నిచ్చే పనులు. అతడు తరచుగా కొన్ని పుస్తకాలు తీసుకుని వంటవాణ్ణి వెంటబెట్టుకుని పడవ మీద బయలుదేరి 3-4 రోజులకు కానీ ఇంటికి తిరిగిరాడు. అడవి మృగాలను వేటాడటం కన్నా నదిగట్టున ఆకాశాన్ని వెక్కిరిస్తున్నట్టు చెట్ల మీద పక్షులను వేటాడటం అతనికి సరదా. వానాకాలంలో తప్ప శబరీ నదిలో ఏడాదంతా ప్రవాహం ఉండదు. అందుచేత అతని ప్రయాణాలు చాలా వరకు గోదావరి మీదనే. కొండలను చీల్చుకుని ప్రవహించే గోదావరి మీద ప్రయాణం చేస్తున్నప్పుడు మానవ ప్రపంచంతో సంబంధం లేని ఇరుగట్లా పెరిగి ఉన్న మహారణ్యము, ఆ అరణ్యంలో కొండల నుంచి వరుణకన్యలాగా పాడుతూ వచ్చి గౌతమీ ప్రవాహంలో లీనమైపోయే సెలయేళ్లు, ఆ సెలయేళ్ల పక్కన గోధుమ వన్నె తాచుల కుబుసాలు పరిచినట్టు ఏ జాడా అంటని ఇసుక తిన్నెలు, ఆ దిబ్బల పక్కనే మనుష్యహస్తం అంటకుండా పెరిగిన అరటి, కమల, మామిడి మొదలైన పండ్ల చెట్లు, ఆ చెట్ల మీదుగా మెల్లిమెల్లిగా గాలిలో తేలి కొండ శిఖరాలకు ఎగబాకిపోయే తెల్లని పొగమబ్బులు, నెమళ్ల కేకలు, ఈలకోళ్ల కూతలు, నీటిపెట్టెల కలకలారావాలు, వెదురు పొదల సంగీతాలు, కొండల నీడలు చెట్ల నీడలు పడి నీలిమ తేరుతూ మచ్చలేని కొండ చిలువలాగా మెల్లగా సాగుతున్న నదీ ప్రవాహము, ఆ ప్రవాహంలో ఈదులాడుతూనూ గాలం వేసి చేపలు పడుతూనూ వచ్చేపోయే పడవలకేసి వేడి చూపులతో బెచ్చి బెచ్చి చూస్తూ ఉండే సిగ్గేరగని కోయపడుచులు, నీటి అంచుల కానుకొని నలుపు తేరి ఉన్న బండరాళ్లకు భగ్నమయ్యే కెరటాలు అతని మనోదేహాలను పులకరింపజేస్తవి. సృష్టిలో వైచిత్ర్యము, అకృత్రిమ సౌందర్యము చూస్తూ ఆ నదీ పక్షాన ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు జరిగిపోయిన గాథలెన్నో అతనికి జ్ఞాపకానికి వచ్చి ఒక విధమైన పారవశ్యాన్ని కలిగిస్తవి. అందుకే భార్యకిష్టం లేకపోయినా అతడు నది మీద షికారు మానలేకుండా ఉన్నాడు. బొమ్మల పత్రికలో వేట మీద వ్యాసం చదువుతున్నాడు ఉమాపతి. ఆకులు చేతపట్టుకుని అతని భార్య వచ్చి పక్కనే నిలబడి, ఏమిటి చదువుతున్నారు అని అడిగింది. అతడు నవ్వుతూ, ఇదిగో చూడు అంటూ పత్రిక కళ్ల ముందు పెట్టి చూపించాడు.
మృగాలు పక్షులు కనపడుతున్నవి. ఇది ఏదైనా వేట గురించి రాసిందా అంటూ ఆమె వక్కలు భర్త నోటికి అందించింది. అవును, ఒక దొర దక్షిణాఫ్రికాలో తన వేట అనుభవాలను రాసినాడు. వ్యాసము చాలా ఉత్సాహకరంగా ఉంటే చదువుతున్నాను అన్నాడు ఉమాపతి వక్కలు కొరుకుతూ. కలకల్లాడే ఆమె ముఖం ఈ మాటలతో అప్రసన్నమై చిన్నబోయింది. ఇటువంటి పుస్తకాలు చదివితే తన భర్తకు వేట మీద మనసు పుడుతుందని ఆమె భయం. లక్ష్మీదేవి హృదయము అతి కోమలము. కవిత్వానికి ఛందస్సు ఎటువంటిదో ఆమె హృదయానికి కోమలత్వం అటువంటిది. కావ్యప్రపంచంలో మంజులత్వ మాధుర్యము పడుగు పేకలుగా నేసిన నేత మనసు ఆమె మనసు. ఆ నేతలో సౌకుమార్యము, పసితనము ఆమె ప్రతి మాటలోనూ స్ఫురిస్తూ ఉంటాయి. ఆ కంఠస్వరము చెవిన పడ్డప్పుడు ఎట్టి శ్రోత మనసులో అయినా ఒక విధమైన ఆనందము, తృప్తి వికసిస్తవి. ఇక భర్త మాట చెప్పేదేమిటి? నిజముగా ఆమె అశోకుని కాలంలో ఉండవలసిందే, కానీ హింసాఛాయలో బతుకుతున్న ఈనాటి ప్రపంచంలో ఉండవలసింది కానే కాదు. ఏ ప్రాణి కష్టపడటం చూసినా ఆమె మనసు బాధపడుతుంది. మాంసం కూర ముట్టుకోవడానికి కూడా సాహసించని ఆమె మనసు ఉమాపతికి తెలియనిది కాదు. అందుచేతనే అతడు ఆమె మనసుకు నొప్పి కలిగే మాట కానీ పని కానీ తలపెట్టడు. తన భార్య ఇటువంటిది అనుకోవడమే అతనికి ఎంతో గర్వం. అతని ప్రాణానికి ఆమె 1000 రేకుల తామరపైన కొలువున్న విశ్వమాత. ఆమె ముఖము అప్రసన్నమైతే అతని గర్వశిఖరానికి పెద్ద దెబ్బ తగులుతుంది. అందువల్ల అతడు అనుక్షణము ఆమె హృదయానికి ఆహ్లాదం కలిగించడానికే యత్నిస్తాడు. వేటమాట చెవిన పడగానే ఆమె ముఖాన పొడగట్టిన భయము కనిపెట్టి అతడు ఆమె మనస్సుకు ఉల్లాసము కల్పించవలనని ఆమె చేతుల్లోని ఆకులు తీసుకొని నములుతూ లేచి ఆమె ముఖంపైన చెయ్యి వేసి నెమ్మదిగా కిటికీ వద్దకు చేర్చి, చూడు ఎంత అందముగా ఉన్నదో అని బయటికి చూపుతూ అన్నాడు. నిజంగా బయట శరదుత్సవం సాగింది. విభావరి లక్ష్మి తన జ్యోత్స్నా నృత్యముతో సృష్టిని పరవశం చేస్తున్నది. పచ్చని చెట్ల ఆకుజంపాల మీద, మలి అంచున చెమ్మగిల్లిన పూలరేకులపైన మింటతునకలై గుంపులు గుంపులై రకరకాల పొడులతో చందమామను పట్టుకొనడానికి విచ్చలవిడిగా పరిగెత్తుతున్న మబ్బుల మీద సౌందర్యదేవత ఊడ్పుల కమ్మదనము చక్కగా అలలు వారిపోతున్నది. ఆ దృశ్యము వల్ల, భర్త సుఖస్పర్శ వల్ల ఆమె మనసు కలకదేరి వికాసం వహించినది. ఉమాపతి ఉద్వేగరహితముగా ఆమె ఎడమ చేతిని తన రెండు చేతులతో పట్టుకుని లక్ష్మీ అని రెప్పవేయకుండా ముఖము చూస్తూ అన్నాడు. సమీపాన ఉన్న చెట్లలో నుంచి ఏదో పక్షి కూసింది.
వెన్నెల వెల్లిలో ఈదుకుంటూ వచ్చి ఆ మధుర కూజితము ఆ శరద్రాత్రితో పాటు ఆ దంపతుల హృదయాలను పులకరింపజేసింది. లక్ష్మి నవ్వుతూ, విన్నారా అంది. అది రోజూ కూసే పక్షే. ఈవేళ దాని కూత ఇంత మధురంగా ఉండడానికి కారణం నీ మహిమో వెన్నెల మహిమో మరి అన్నాడు. ఆమె ముఖం కొంచెం చిట్లిస్తూ, మీ కొంటె మాటలకేమి గాని అంత శ్రావ్యముగా కూస్తూ ఆనందపెట్టే నిరపరాధ పక్షులను తుపాకీతో కాల్చి చంపడానికి మీకు మనసెలా పుడుతుంది చెప్పండి అన్నది. ఆ మాటలకు జవాబేమీ చెప్పలేక అతను తనలో తాను, వేటలో ఉన్న మజా ఆనందము వేటగాళ్లకు తప్ప ఇతరులకెలా తెలుస్తుంది, అందులోనూ ఆడవాళ్లకు బొత్తిగా అర్థం కాదు అనుకున్నాడు. ఏది మురిపించడానికి ఉమాపతి యత్నం చేశాడో దాని ప్రసంగమే వచ్చిపడింది. మరేమీ మాట్లాడక అతడు వెంటనే, అబ్బా నిద్ర వస్తున్నది అంటూ ఆవలించాడు. మీ మనస్సులో దయాదాక్షిణ్యాలు లేవు కాబోలు. పక్షులు ఎంత చక్కనివి, ఎంత తీయగా కూస్తవి. అటువంటి అమాయకపు జీవాలను గుండ్లు వేసి కొట్టి చంపేవాళ్ళు. ఆమె మాట పూర్తి కాకుండానే, అవి నీకంటే చక్కనివా? నీ మాటల కంటే వాటి మాటలు తీయనివా అన్నాడు ఉమాపతి. ఆమె నవ్వుతూ, అయితే చక్కదనాన్ని తీయదనాన్ని కాల్చి చంపితే గాని. అతడు తన రెండు చేతులతో ఆమె ముఖాన్ని పట్టుకుని తన దగ్గరగా తెచ్చుకుని ఆమె కళ్ళలోకి గుచ్చి చూస్తూ, ఇటువంటి తలపులు నీ మనసులోకి రానీయకు, వెళ్ళి పడుకో, చాలా పొద్దుపోయింది, నేను పెందలకడనే లేవవలసి ఉన్నది అన్నాడు. ఆమె ఒక నిట్టూర్పు విడిచి ఇంట్లోకి పోయినది. పెందలకడనే లేవాలి అని ఉమాపతి అనడానికి కారణమున్నది. పొద్దున్నే వేటకు వెళ్ళడానికి బోటు సిద్ధం చేయమని అతడు సరంగుతో సాయంకాలమే చెప్పినాడు. వేట సన్నాహం పూర్తయినది. బోటులోనే భోజనం చేయడానికి ఏర్పాటైంది. కావలసిన సామాగ్రులతో వంట మనిషి రామచంద్రుడు పొద్దున్నే బోటులోకి వెళ్ళిపోయినాడు. చలిది అన్నాలు తిని కళాసులు సరంగురేవులోకి వెళ్ళినారు. ఉమాపతి స్నానం చేసి వేటకు తగిన వేషం వేసుకుని కాఫీ తాగడానికి లోపలికి వెళ్ళినాడు. అనంతరము తన పడగ్గదిలోకి వచ్చినాడు. ముఖము చిన్నబుచ్చుకుని నిల్చున్న లక్ష్మి అక్కడ కనిపించింది. మిలమిలా మెరుస్తున్న ఆమె కాతర దృష్టులు అతనిని అడుగు సాగనీయలేదు. ఉమాపతి ఆమె దగ్గరగా వెళ్ళి, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగాడు. గుడ్ల నీరు కుక్కుకుంటూ ఆమె అతని వైపు చూసి, బతిమాలుకుంటాను, ఈవేళ ఈ పాడువేట మానివేయండి, నా మనసేమీ బాగాలేదు, రాత్రి పాడుకలతో తెల్లవారింది అంటూ అతని చేయి పట్టుకుంది. అతడు చిన్న నవ్వు నవ్వుతూ, ఆ రోజు ఎవడో సన్నాసి వచ్చి ఏవో పాడు మాటలు చెప్పిన దగ్గర నుంచి నీకు భయం ఎక్కువైంది.
ముష్టి కోసం నోటికి వచ్చినట్టల్లా పేలే ఆ సన్నాసుల మాటలు విని మనసు పాడు చేసుకుంటే ఎలా చెప్పు అన్నాడు. సన్నాసి మాటలు కాదు అని ఆమె అతని వక్షాన ముఖముంచి వెక్కి వెక్కి ఏడుస్తూ, భయము కాదు, నిజం. ఈరోజు మిమ్మల్ని విడిచిపెడితే ఇక మళ్ళా మిమ్మల్ని చూడనే చూడనని నా మనసు చెబుతున్నది. కల కూడా అలాగే వచ్చింది అన్నది. అయితే చూడు, నువ్వు కూడా నా వెంటరా, నేను అమ్మతో చెప్పి వస్తాను. ఇప్పుడు నన్ను పడవ మీద తీసుకుని వెళ్ళడానికి మీ అమ్మ ఒప్పుకుంటారా? అసలు పడవ ప్రయాణమే పనికిరాదు అని ఆమె నేలకేసి చూస్తూ అన్నది. ఉమాపతి ఉలిక్కిపడ్డట్టై నవ్వుతూ ఆమెను తన హృదయం మీదకు చేర్చుకొని నెలలు నిండిన గర్భమును మెల్లగా తన చేతితో నిమురుతూ, నిజమే కదూ, నీవు పడవ మీద రావడానికి నేను మాత్రం ఎలా సమ్మతిస్తాను? చూడు, దీపాలు పెట్టకముందే వచ్చి వాలతాను నీ దగ్గర, నీకేమీ భయం లేదు, పిచ్చి పిచ్చి ఊహలు ఊహించకు అని కళ్ళు తుడుస్తూ ఆమె రెండు చేతులు తన భుజాల మీద వేసుకుని ఒక్క ముద్దు పెట్టుకున్నాడు. మరి మాట్లాడటానికి ఆమెకు అవకాశం లేకపోయింది. ఉమాపతి బయలుదేరి బోటు ఉన్న రేవుకు వెళ్ళాడు. కడుపు నొక్కినట్టయింది లక్ష్మీదేవికి. గోదావరి మహాప్రవాహం మీద పడవ బయలుదేరింది. తెరచాప ఎత్తారు. గాలి వాలుగా ఉండడం వలన తెరచాప అవసరం లేకపోయింది. కళాసులు కష్టసుఖాలు చెప్పుకుంటున్నారు. శ్రావణ భాద్రపదాల్లో రక్తచందనం పూసుకున్న రాంగనవలే మానవులకు భయంకరమూర్తిగా కనిపించే గోదావరి నడు కార్తీకంలో నర్తకి వలె ఆడుతూ పాడుతూ సాగుతున్నది. ప్రవాహంలో సుళ్ళు లేవు. చుట్ట చుట్టుకుని ఉన్న కోడతాచు వలె నురుగుపోగులు లేవు. కేవలం శాంతమూర్తి వలె చిరుతరంగాల జలజలారావముతో మనసును పులకరింపజేస్తున్నది. బాలతాపము నదీపక్షాన సౌందర్యజాలము పన్నుతున్నది. ఒడ్డున మాను కింద బండరాళ్ల మీద మహామునులలాగా కొంగలు దొంగజపం చేస్తున్నవి. కొన్ని చిన్ని చిన్ని నీటిపిట్టలు కలకలారావాలతో ఎగిరిపోతున్నవి. గట్టుమీద పొట్ట వెళ్ళని జొన్నచేలు గాలి తరంగాలకు వాలి తేలుతూ సస్యలక్ష్మికి వింజామర వీస్తున్నట్లున్నవి. ఉమాపతి పడవలో కూర్చుని గట్టు వంక చూస్తున్నాడు. లక్ష్మీదేవి విడిచిన నిట్టూర్పు గాలి ఇప్పటికీ అతని హృదయాన్ని చలింపజేస్తున్నది కాబోలు. కాంతిపూర్ణమైన నీలాకాశము నదీ ప్రవాహంలో ఖండములై ప్రతిబింబిస్తున్నది. గట్టున ఉన్న పెద్ద మాకుల నీడ తరంగాలతో పాటు నదీ గర్భమును పాకులాడుతూ ముడుచుకుంటూ వింత దృశ్యాన్ని సృష్టిస్తున్నవి. నీటి ప్రబ్బలి పొద ప్రవాహాన్ని అనుసరించి వంగి లేస్తూ నదీదేవతకు నమస్కరిస్తున్నట్టుగా కనపడుతున్నవి. గాలి పోసుకుంటున్న వెదురు పొదల నుంచి వచ్చే కలనాదాలకు ఈలకోళ్లు శృతివేస్తున్నవి. దృశ్యాలు కానీ ఈ సౌందర్యము కానీ ఉమాపతికి హృదయాకములు కాలేదు. వేట కోసం నది మీద బయలుదేరినప్పుడెల్లా సౌందర్యముగ్ధయై పారవశ్యమును అనుభవించే అతని మనసు ఈవేళ తెలియని అలజడికి గురవుతున్నది.
ఎండలో చురుకు ఎక్కువ అవుతున్నది. ఉమాపతి రిస్టువాచ్ చూసుకుని 10 గంటలైందనుకుని చంద్రు అని పిలిచాడు. రామచంద్రుడు బాబూ అంటూ వచ్చి నిల్చున్నాడు. వంట అయిందా అని అడుగుతూ కాలుస్తున్న చుట్ట నీటిలో పారవేశాడు. అది చొయ్యమని ఆరి వెనక్కి కొట్టుకుని పోయింది. అయినట్లే, పోచారం రావడంతోటే పడవ ఆపి భోజనం కానిచ్చుకొని మనము గట్టు చేరుకోవచ్చు. సరే, మధ్యాహ్నము గాలి సరిగ్గా ఉండకపోవచ్చు, ఎదురు కూడాను. ఎలాగైనా 6 దాటకుండా ఇంటికి చేరాలి, ఆలస్యం కాకూడదు. మధ్యాహ్నానికి కావలసిన టిఫిన్ వగైరా ఇప్పుడే తయారు చేసుకో అని ఉమాపతి పెట్టె తీసి తుపాకీ పుచ్చుకున్నాడు. గుండెతో పాటు అతని చెయ్యి వణికింది. ఎందుచేతనో. హింసాత్మకమైన వేటలో కూడా ఒక విధమైన రసానుభూతి ఉంది. ఆ ఆనందానికి ఈ లేవదువు సాత్విక చేష్ట కాబోలు. కవులు వర్ణించకపోయినా, లక్షణవేత్తలు నిర్వచించకపోయినా ఈ ఉల్లాసము ఆనందమే. ఉమాపతి తుపాకీ సరిచేసి అది ఇది తుడిచి ఒకసారి గుర్రము నొక్కి మళ్ళీ పెట్టెలో పెట్టినాడు. తూటాల సంచి బయటకు తీసి పెట్టాడు. ఇంతలో చంద్రుడు వచ్చి, బాబూ పోచారం వచ్చాము, పడవ రేవుకు పట్టవలసిందిగా చెప్పాను, భోజనం సిద్ధం చేశాను, దయచేయండి అంటూ చెప్పినాడు. అచ్చా అంటూ ఉమాపతి భోజనానికి వచ్చాడు. భోజనం కాగానే తుపాకీ, తూటాల సంచి, కొట్టిన పక్షులను వేసే సంచి తాను పట్టుకొని తక్కినవన్నీ రామచంద్రుడి చేతికిచ్చి ఉమాపతి పడవ దిగి గట్టు వెంటనే బయలుదేరినాడు. ఇదివరకు ఎండవేళలో పక్షులు గుంపులు గుంపులుగా చెట్ల మీదనే ఉండేవి. కొన్ని పిట్టలు ఈ గట్టు నుంచి ఆ గట్టు పైన ఎగిరిపోతూ ఉండేవి. కానీ ఆశ్చర్యము, ఈవేళ వేటకు తగిన పక్షి ఒక్కటైనా కనిపించడం లేదు. ఈ పక్షికులము ఏమైనది? ఇంద్రజాలమా, ఏదైనా మంత్రప్రభావమా అనుకున్నాడు ఉమాపతి. ఏ సమయంలోనైనా పని సరిగా అనుకున్నది జరగకపోతే కొంతమందికి విసుగు పుడుతుంది, కొంతమందికి విఘ్నము వచ్చిన కొద్దీ ఉత్సాహము ఎక్కువవుతుంది. వేట కూడా జూదం వంటిదే కదూ. ప్రయత్నము వ్యర్థమైన కొద్దీ ఉమాపతికి ఉత్సాహము పట్టుదల ఎక్కువవుతున్నవి. ఎలాగైనా ఏవో కొన్ని పక్షులను కొట్టకుండా తిరిగి వెళ్ళే ప్రకృతి కాదతనిది. 3 గంటలైంది. పొద్దు వాలిపోతున్నది. ఎండవేడి కొంచెం కొంచెంగా తగ్గిపోతున్నది. ఆకాశాన మబ్బు తునుకైనా లేదు. పోచారం దగ్గర నదీ తీరభూమి అరణ్యమయము. నదీ ప్రవాహానికి అంటే పెద్ద పర్వతం ఉన్నది. ఆ పర్వతపు చర్యల్లో కోయలు సోళ్లు చల్లారు. జొన్నపైరు బాగా పెరిగి ఉన్నది. దూరాన విప్ప పువ్వులేరుతున్న కోయపడుచుల రేలపాటలు సన్నసన్నగా వినపడుతున్నవి. రాళ్లను ఒరుసుకుంటూ ప్రవాహము చప్పుడు చేస్తూ పోతున్నది. ఉమాపతి తుపాకీ భుజం మీద పెట్టుకుని చెట్ల పైభాగాలను పొదలను పరికించి చూస్తూ ముందుకు వెళుతున్నాడు. వేటకు వచ్చి కొట్టడానికి ఏమీ దొరకనప్పుడు వేటగాని మనసు ఎలాగుంటుందో, వ్యర్థమవుతున్నది కదా అని ప్రయత్నము మానివేయడము వేటగాని లక్షణం కాదు. అయినా రిస్టువాచ్ చూసుకొని 4 కావస్తున్నది, ఇక ఆలస్యం కాకూడదు అనుకుని ఉమాపతి నాలుగు దిక్కులా వెతకడం ప్రారంభించాడు. గట్టుకు కొంత దూరంలో అంత ఎత్తుగా లేని చెట్టు కొమ్మ మీద కలిసి కూర్చుని ఉన్న రెండు పక్షులు ఉమాపతి కంటబడినవి. అది జక్కవ జంట. కావ్యప్రపంచంలో దాంపత్య ప్రణయము వర్ణించేటప్పుడు ఏ కవి ఈ జక్కవ జంటలను స్మరించకుండా ఉండలేడు. సూర్యాస్తమయము కాబోతున్నది. రాబోయే వియోగమును గురించి ఆ జంట మాట్లాడుకుంటూ ఒకదానినొకటి ఓదార్చుకుంటున్నవేమో. అప్పుడప్పుడు రెక్కలార్చుతూ ముక్కులు కలుపుకొని అవ్యక్తాలాపము చేస్తున్నవి. మనుషుని అలికిడి వినే స్థితిలో లేవు కాబోలు ఆ జంట. రామచంద్రుడు ఇంకా వెనకనే ఉన్నాడు. ఉమాపతి మెల్లగా పొదచాటు చేసుకుని ఆ పిట్టలను సరిచూశాడు. తుపాకీ గుర్రము టప్పుమన్నది. పెద్ద మోత బయలుదేరి ఉరుమువలే రాళ్ల కుప్పల మీదుగా కొండచర్యను మారుమోగిస్తూ పరిగెత్తిపోయింది. గొట్టములో నుండి సన్న పొగ వచ్చింది. పిట్టపడిన చిన్న చప్పుడు వినవచ్చింది. ఒక పిట్ట కాతరధ్వనితో కొండపైకి ఎగిరింది. ఆ పక్షి ఆర్తధ్వనితో మళ్ళా కొంతసేపు ఆ ప్రదేశము మారుమోగింది. అటువంటి జాలిగొలిపే కూత ఉమాపతి ఇదివరకెన్నడూ వినలేదు. అతని హృత్పిండము కలుక్కుమన్నది. చీత్కారము చేస్తూ ఆకాశాన్ని తిరుగుతున్న ఆ పక్షికేసి అదే పనిగా చూడడం మొదలుపెట్టాడు. ఇంతలో చంద్రుడు వచ్చి పక్షి పడ్డది, పక్షి పడ్డది అంటూ చెట్టు కిందికి పరిగెత్తి నెత్తురోడుతున్న పక్షిని పట్టుకొని పైకెత్తాడు. పూర్వం ఒకప్పుడు తామసానదీ తీరాన వియోగకాసారమైన పక్షి ఏడుపు మహాముని వాల్మీకి చెవిన పడింది. రామాయణ కావ్యముతో పాటు ఆ పక్షి ఏడుపు నేటికి మానవ హృదయాన్ని స్ఫురిస్తూనే ఉంటుంది. మానవుల ఏడుపు కంటే పక్షి ఏడుపు తక్కువదా? తన ప్రియురాల్ని కోల్పోయిన చక్రవాకము కరుణమయమైన తన విలాపముతో సమస్తాకాశతలమును నింపివేస్తున్నది. ఇటువంటి పక్షిశోకము ఉమాపతి చెవులో ఎప్పుడూ పడలేదు. కానీ వాల్మీకి హృదయమును ద్రవింపజేసిన క్రౌంచ విలాపము హఠాత్తుగా అతని మనసులో తోచింది. ఆ సంగతి జ్ఞప్తికి రావడంతోనే తన మనసులో తన చర్య మీద అసహ్యం వేసినది. దుస్సాహసమైన తన శోకముతో ఆ చక్రవాకము మానవ హృదయానికి ఎన్నడూ తెలియని యాతన కలిగించింది. పిట్ట కళేబరము చేత్తో పట్టుకున్న రామచంద్రుని చూచి, ఆ పిట్టను అక్కడే ఉంచు, ముట్టుకోవద్దు అంటూ చెప్పి తుపాకీ వీపున తగిలించుకొని పక్షి విలాపము వినలేక చెవులు మూసుకొని గబగబా పడవకేసి బయలుదేరాడు. పిట్ట కళేబరము చెట్టు కిందనే ఉన్నది. ఆ మగపక్షి విలాపధ్వని దానితో పాటు ఆ చుట్టూ చుట్టూ ఆకాశాన తిరుగుతున్నది. హృద్భేదకమైన దాని ఏడుపు వాయుమండలమును కూడా కరుణమయము చేసివేస్తున్నది. ఉమాపతి వాలకము రామచంద్రుడికి అర్థం కాలేదు. సామాన్యమైన పిట్టచావు ఉమాపతి హృదయాన్ని ఎందుకింత కలతపెట్టున్నదో అర్థము చేసుకునే శక్తి వానికి లేదు.
మానవ కాఠిన్యం వల్ల ప్రియురాల్ని కోల్పోయిన ఆ పిట్ట ఏడుపు వృద్ధ గౌతమి ఓదార్పులతో కలిసి చెట్టు చెట్టుకు పుట్ట పుట్టకు గాలి తరంగాలతో పాటు వ్యాపిస్తున్నది. ప్రతిదినము వియోగమును భరిస్తూ ఉన్న ఆ పక్షి ఎందరు సూర్యులు ఉదయించినా మరి సంయోగమన్న మాటలేని ఆ వియోగము జీవశక్తి మూలమును పెళ్లగించి వేస్తున్నది కాబోలు. పడవ ఇంటి మొగం పట్టింది. ఇల్లు చేరడానికి ఉమాపతి ఎంతో ఆరాటపడుతున్నాడు. అతని హెచ్చరిక వల్ల కళాసులు శ్రమ లెక్క చేయకుండా తెడ్లు వేస్తున్నారు. పొద్దుకూకింది. చతుర్దశి వెన్నెల గౌతమి పక్షాన మిలమిల్లాడుతూ దూరాన ఉన్న వస్తువు కనపడకుండా సన్నని తెల్లని తెరతో సమస్తమును కప్పివేస్తున్నది. గౌతమీ తరంగాల నాదములో అడవిలో నుంచి వస్తున్న వ్యక్తనాదములో ఒక కరుణస్వరము తేలుతూ వచ్చి ఉమాపతిలో ఏదో అశుభసూచకమైన వార్తను ఊదుతున్నది. ఆ జక్కవయే అతనికి మరుపుకు రావడం లేదు. ఆ ఏడుపే అతనిలో మాటిమాటికి వ్యాపించి తలలో గిర్రును తిరుగుతూ హృదయానికి వచ్చి తగులుతున్నది. పొద్దున బయలుదేరేటప్పుడు తన కంటపడిన లక్ష్మీదేవి చిన్నబోయిన ముఖము మాటిమాటికి మనసును ఆపుతున్నది. కన్నీటితో మిలమిల్లాడుతున్న ఆమె కళ్ళు పొడగనప్పుడు మరణయాతన అనుభవించేటప్పటి హత చక్రవాకి కళ్ళు జ్ఞప్తికి వస్తున్నవి. నా ప్రాణానికి ప్రాణమైన లక్ష్మి వేటకు వెళ్ళవద్దని చెప్పిన మాట విని ఉంటే హృదయానికి ఇంత ఆవేదన లేకపోయి ఉండును. ఆమె నా కోసం ఎంతగా ఎదురుచూస్తూ ఉంటుందో అనుకున్నాడు ఉమాపతి. అరగంటలో చేరుకోవచ్చు, వడ్డిగూడెం దగ్గరికి దాదాపు వచ్చినాము అన్నాడు రామచంద్రుడు. తెడ్ల చప్పుడు వెన్నెల రాతిని కదిపివేస్తున్నవి. విరహకాతారమైన ఆ జక్కవ చిన్ని గొంతులో నుంచి వెలువడిన హాహాకారము ఇంత దూరానికి కూడా తరుముకొని వచ్చి ఆకాశముతో పాటు ఉమాపతి ధైర్యశక్తిని కూడా మింగివేస్తున్నది. అంత చిన్న పిట్టదేహంలో ఇంత శక్తి, ఇంత ప్రేమ ఎలా ఉన్నవో! ఇంటికోసం అతని ప్రాణమెంతో తల్లడిల్లిపోతున్నది. రాత్రి 9 కావచ్చింది. గత రాత్రి ఈ వేళకే పిట్టకూత వినవచ్చి లక్ష్మి అన్న మాట అతనికి జ్ఞాపకానికి వచ్చింది. పడవ శబరిముఖకు చేరింది. ఇల్లు దగ్గరవుతున్న కొద్దీ అతనికి ఆరాటం హెచ్చిపోతున్నది. తల్లి మాట అతనికి స్ఫురణకు రావడమే లేదు. లక్ష్మి, తన లక్ష్మి ఏం చేస్తూ ఉంటుందో, తన మాట వినక బయలుదేరి వచ్చానని ఎంత విచారపడుతున్నదో. ఆమెకిష్టం లేని పనిచేసి ప్రేమ విషయంలో ఆమెకు సంశయము కలిగించటం మానివేయవలెను. ఈ వేట మీద మోజు తగ్గించుకొనవలెను. ఇక నా లక్ష్మిని విడిచి ఉండకూడదు అని ఉమాపతి నిశ్చయించుకున్నాడు. చంద్రుడు వచ్చి పడవ రోడ్డు రేవుకు వచ్చింది అని చెప్పాడు. ఉమాపతి వెంటనే ఒక్క గంతులో ఒడ్డుకు దూకి, సామాను తుపాకీ నీవు వెనక నుంచి తీసుకురా అని చంద్రునితో చెప్పి రోడ్డు ఎక్కి గబగబా ఇంటివైపు నడిచిపోసాగాడు. కనబడుతున్నది ఆ వెన్నెలలో తన ఇల్లు. ఇంటి ముందు అంతమంది మూగి ఉన్నారెందుకు? అతని గుండె దడదడలాడింది. ఊపిరి బిగుసుకుపోతున్నది. వేళకాని వేళ తన ఇంటికి ఈ జనము రావడానికి కారణమేమి?
ఎవరిని అడగడానికి అతనికి నోరు రాలేదు. జనము అతన్ని చూచి తప్పుకున్నారు. లోపలికి పోగానే సావడిలో ముఖం వంచుకొని గుమస్తా కనపడ్డాడు. అతని వాలకం చూసేసరికి ఉమాపతికి ఆరాటం ఎక్కువైంది. అడుగుల చప్పుడుకి గుమస్తా ఉలిక్కిపడి చూసి, వచ్చారా? త్వరగా లోపలికి వెళ్ళండి, కూరవరం నుంచి డాక్టర్ గారు వచ్చి లోపల ఉన్నారు అన్నాడు. డాక్టర్ రావాల్సిన అవసరమేమి వచ్చింది? తన భార్య నీళ్లాడపొద్దులన్నమాట అతనికప్పుడు జ్ఞాపకానికి వచ్చి గబగబా లోపలి గదిలోకి వెళ్ళాడు. లోపల నుంచి సన్నగా ఏడుపు వినవస్తోంది. ఆ గది ముందే డాక్టరు నిలబడి ఉన్నాడు. ఉమాపతిని చూడడంతో పాటే అతని ముఖము వెలవెలబోయింది. వచ్చారా? కానీ అని అతనికి మరి మాట పెగిలి రాలేదు. ఉమాపతి ఆయన చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. గదిలో నుంచి భద్రాచలము డాక్టరు మంత్రసాని బయటికి వస్తున్నారు. ఉమాపతి గదిలోపలికి వెళ్ళి చూశాడు. అతని ప్రాణశక్తి జీవితలక్ష్మి కింద పడుకుని ఉన్నది. డాక్టరు నెమ్మదిగా దగ్గరికి వచ్చి ఉమాపతి చేయి పట్టుకొని, ఒంటి గంట నుంచి ప్రయత్నం చేసినా లోపల పోయిన పిండాన్ని బయటికి తీసుకురావడానికి వీలు కాలేదు అన్నాడు. ఆ పక్క గదిలో నుంచి తల్లి ఏడుపు వినవంచింది. మంత్రసాని వచ్చి, ఎంత కష్టపడితే ఏం లాభం, 8ంటికి నొప్పులొచ్చాయి, శిశువు లోపలే పోయింది, బయటికి తీయగలిగితే తల్లి బతికుండునేమో. కానీ పాపం ఆ తల్లి అంత బాధలోనూ వారు వచ్చారా అని ఎన్నోసార్లు అడిగింది. చివరిసారి మిమ్మల్ని చూసుకోవడానికి కూడా నోచుకోలేదు అని చెప్పింది. సర్వమూ శూన్యము. ఉమాపతికి జగత్తంతా అంధకారమైపోయింది. ఎంతో దూరం నుంచి ఏదో హాహాకారము అతని హృదయంలోనూ ఆ గదిలోనూ నిండిపోయి అతన్ని క్షోభింపజేసింది. పడి ఉన్న లక్ష్మి కన్నులు, మృత్యుగ్రస్త చక్రవాకి కన్నులు ఒక విధముగానే తోచి అతని జీవశక్తిని కదిలివేచినది. రెండు చేతులతో ముఖం మూసుకుని ఆ చక్రవాకం వలె ఉమాపతి ఆర్తనాదము చేశాడు. కథా ప్రపంచంలోని శ్రోతలు వేదుల సత్యనారాయణ శాస్త్రి గారు రాసిన ఆర్తనాదము కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.